మోషే మోషే అని పిలవగానే మోషే ఒక సాధారణమైన మనిషి కాదు. చెప్పాలంటే, ఒక విధంగా చెప్పాలంటే ఐగుప్తు యొక్క చక్రవర్తి కుమారుడిగా పిలువబడ్డాడు. అటువంటి యుద్ధములో మోషే గెలిచినవాడు, యుద్ధరంగములో మోషే గెలుపుని తీసుకొచ్చిన వాడు, తెలివైన వాడు, ఒక విధంగా చెప్పాలంటే పరాక్రమము కలిగిన వాడు అని చెప్పొచ్చు. మోషేకి ఏది కూడా ఎదురే లేదు. ఒకవేళ ఎవరు ఎదురొచ్చినా సరే వాళ్ళని ఓడించేవాడు, గెలుపుని తీసుకొచ్చేవాడు. అటువంటి మోషే శరీర బలమున్నా, కండ బలమున్నా, మాట బలమున్నా మోషే మోషే అని దేవుడు పిలవగానే మోషే ఏం చేశాడు తెలుసా? వెంటనే మోకరించాడు, తలని వంచాడు దేవుని ముందు. అప్పుడు దేవుడు అన్నాడు, నీ తలను పైకెత్తు అన్నాడు. ఆ పొదలో అగ్నిలో నుండి ఆ దేవుని స్వరాన్ని వింటున్నాడు.